హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్ట్ మొగుడు సీజన్ టూ ఎనభై ఆరవ భాగం. రచయిత వనజ గారు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ వచ్చిన వాళ్ళు గుమ్మం దగ్గర నుంచి అలా అనడంతో లోపల ఉన్న అభిరామ్ ఒళ్ళు ఒక క్షణం పాటు జలధరిస్తే కౌసల్య మాత్రం ఆయన లోపలికి ఆహ్వానించడానికి గడప వరకు వెళ్ళింది. ఇంటి ముందు కాషాయ వస్త్రాలు వేసుకుని తలకు తలపాగా లాంటి చుట్టుకొని ఆకాశం వైపు చూస్తూ శంఖం పూరించడం మొదలుపెట్టారు మిత్రానంద స్వామి. నమస్కారం స్వామి, లోపలికి విచ్చేయండి అంటూ కౌసల్య మర్యాద చేస్తూ ఉంటే ఆయన మాత్రం ఆకాశంలోకి చూస్తూ శంఖాన్ని ఊదుతూనే ఉన్నాడు. ఆయన ప్రవర్తన ఏంటో కౌసల్యకు అర్థం కాలేదు. ఎవరా అని అభి కూడా బయటకు వస్తే అతని వెనకే వచ్చింది జానకి కూడా. మిత్రానంద స్వామిని అక్కడ చూసి గౌరవంగా నమస్కరిస్తూ లోపలికి రండి స్వామి అని అది కూడా అంటే ఆయన మాత్రం అలాగే ఉన్నారు. తనకి తినిపిస్తున్న తండ్రి ఎక్కడికి వెళ్ళాడనుకుంటూ బుడ్డది కూడా పెద్దగా తెలుసుకుందామని బయటకు వచ్చి ఆయన చూసి పెద్ద ఆరిందలాగా ఎవరు నువ్వు, ఇక్కడ ఎందుకున్నావు, లోపలికి రా అని పిలవడంతో శంఖం ముదడం ఆపేసిన మిత్రానంద స్వామి నీ పిలుపు కోసం ఎదురు చూస్తున్నానమ్మా అని చెప్పడంతో ఆయన వైపు ఒకసారి చూసి అభి కాలని చుట్టేసింది ఆద్య. ఆద్యనెత్తుకున్న అభి నా కూతురు పిలుపు కోసం ఎదురు చూడటం ఏంటి స్వామి అని అడిగితే ఈ అమ్మది కూడా లోకాల నేలే ఆ అమ్మ అంశనే కదా, ముక్కంటికి లేని వరాలు ధైర్య సాహసాలు అమ్మకి ఉంటాయి, మరి అమ్మ ఆజ్ఞ కూడా ముఖ్యం కదా అభి అని చెప్పి కుడికాలు అయోధ్యలోకి మోపి లోపలికి వెళ్ళాడు మిత్రానంద స్వామి. ఆయన అయోధ్యకు వచ్చింది రెండుసార్లు, బహుశా ఇది మూడోసారేమో. ఎప్పుడు వచ్చినా కూడా పూజ గది ముందు కూర్చొని ఆయనే పూజ చేసి వచ్చిన విషయం ఏంటో అందరికీ కూడా వివరంగా చెప్తారు. ఇప్పుడు కూడా అంతే జరుగుతోంది అనుకుంటూ కౌసల్య చూస్తూ ఆయన వెనుకే వెళ్తే అనుకున్నట్టుగానే మిత్రానంద స్వామి పూజ గది ఎదురుగా కూర్చొని కౌసల్య వైపు చూసేసరికి ఆమె పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసింది. తనివి తీరా ఇంట్లో పూజ చేశాక మరోసారి శంఖం గంభీరంగా మోగడంతో ఈసారి రూమ్లో ఉన్న వాళ్ళందరూ కూడా బయటకొచ్చారు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఆయన రూపం చేసిన పూజ, శంఖం మోగుతున్న శబ్దం అన్నీ విని రోమాలు నిక్కబొడుచుకుంటూ ఉంటే మిత్రానంద స్వామి వాళ్ళందరికీ దేవుడిలా కనిపించాడు. అందరి నోట్లో ఒకటే మంత్రం, హరహర మహాదేవ శంభో శంకర అంటున్నా మాత్రమే ఉచ్చరిస్తూ ఉంటే అందరికీ తామేదో శ్రీశైలంలో ఉన్నట్టు అనిపించింది. ఇంకా చివరిగా ఆయన చేత్తోనే అందరికీ ప్రసాదం కూడా పంచాక ఒక్కొక్కరి వైపు చూపును సారించారు మిత్రానంద స్వామి. ఆయన ఎవరో అక్కడ చాలా వరకు తెలియదు కాబట్టి కౌశల్యనే ఈయన తరతరాలుగా మా వంశాచార్యులు, మేమే పని చేయాలన్నా ఏం చేయాలన్నా అన్నీ స్వామివారిని అడిగే చేస్తాం, ఈయన వయసు కొన్ని వందల సంవత్సరాలంటూ చెప్పడంతో అందరికీ నిత్యానంద స్వామి గురించి క్లియర్గా అర్థమైంది. మొదటిగా ఆయన ఈశ్వరి జితేంద్రుల వైపు చూస్తూ, నీ పసుపు కుంకాలు చెరిగిపోయాయేమో అని ఇన్ని రోజులు బాధపడ్డావు కదమ్మా, పైగా కన్న పేగులో ఒకరు దూరమయ్యారని కూడా చాలా బాధపడ్డావు కదా, ఇప్పుడు అందరూ నీతో పాటే ఉన్నారు కదా, త్వరలో ఇంకొంచెం సంతోషం నిన్ను చేరబోతుందని చెప్పి అజిత్ జాహ్నవిల వంక చూశాడు. అమ్మ కావాలన్న ఆరాటం ఎక్కువ ఉంది కదమ్మా, యశోదమ్మ మాత్రం కడుపును మోసి కని కృష్ణుడికి తెల్లయిందా లేదు కదా, కానీ తల్లి ప్రేమ అంటే మొదట యశోదనే తలుచుకుంటారు అందరూ. కాబట్టి నువ్వు కూడా ఖచ్చితంగా అమ్మ అని పిలుపుకు నోచుకుంటావని చెప్పి జ్వాల అయాన్ల వైపు చూసి ఏ గూటిక చిలక ఉన్నట్టు ఆ పాటే పాడుతుందన్నట్లు ఇప్పుడు నీ గూడు మారింది, నీ ఆలోచనలు కూడా నువ్వున్న గూడుకు తగ్గట్టుగానే మారుతున్నాయి. మళ్ళీ దాన్ని వెనక్కి మరలించొద్దు, ఇలాగే ఉంటే నీ జీవితం అందరిలాగే పిల్లా పాపలతో సంతోషంగా సాగిపోతుందని చెప్తూ చివరిగా మానసి కశ్యప్లను కూడా శీఘ్రమే సంతాన ప్రాప్తిరస్తాన్ని దీవించాడు. ఆయన ఆశీర్వాదానికి అందరూ తల వంచి నమస్కరించుకొని పక్కకు వెళ్ళాక కౌసల్య అభి జానకిలు ఎదురుగా నిలబడి, అసలైన కష్టకాలం ముందుంది అభి, ఇప్పటి వరకు నీకు వచ్చిన ప్రతి పరీక్షని దాటగలిగావు, ఇక ముందున్నది దాటితే నీకే కాదు నీ వంశానికి కూడా ఎంతో మేలు జరుగుతుందని చెప్పి అభి వైపు చూస్తూ, నేను చెప్పినట్టుగానే వారసులిద్దరూ ఇంకా నీ భార్య కూడా ప్రాణాలతో మీ చెంతకు చేరారు కదా అని మిత్రానంద స్వామి గంభీరంగా అడగటంతో, అవును అన్నీ మీరు చెప్పినట్టుగానే జరిగాయి స్వామి అని అభి కూడా అన్నాక, అంటే ఈయనకు నేను కనపడతానని ముందే తెలుసా అంటూ రకరకాల ఆలోచనలో మునిగిపోయింది జానకి. ఇప్పుడు కూడా నేను ఈ అయోధ్యలో అడుగుపెట్టడానికి కారణం ఒకటి ఉంది అభిరామ్, అదేంటో నీకు బాగా తెలుసు, చాలా ఆలస్యం చేశారు మీ వంశస్థులు. అమ్మ ఆగ్రహానికి బలవకూడదంటే వీలైనంత త్వరగా జరగాల్సిన లోక కళ్యాణం జరిగి తీరాల్సిందే అని స్వామి చెప్తూ ఉంటే, చేయకూడదని నేను కూడా అనుకోవడం లేదు స్వామి, కానీ నా భార్య ఇప్పుడు గర్భవతి, తనని చూస్తూ చూస్తూ అలా కష్టాల్లోకి ఎలా నెట్టను అంటూ అభి అంటే, అన్నిటినీ కాచుకునే ఆ దేవదేవుడు, పంచభూతాలను తన అధీనంలో పెట్టుకునే మహేశ్వరుడు నీ ప్రాణానికి ప్రాణమైన ఈ జానకమ్మని ఆమె కడుపులో పెరిగే బిడ్డని కాపాడడు అనుకుంటున్నావా అభి అని ఆయన అడిగితే, అలా అని కాదు స్వామి, నా భార్య ప్రసవించిన తర్వాత నేనే తనకు అన్ని విషయాలు చెప్పి సీతారాంపురం వెళ్తానంటూ చెప్తే అది జరగదు అభి, నీ భార్యకి ఇంకొక గండం వేచి చూస్తూ ఉంది, నువ్వు ఒప్పుకోవడం లేదు కాబట్టి నేను కూడా చెప్పడం లేదు, కానీ నీ భార్య గర్భంతోనే కష్టాలు పడటం అనివార్యం, కానీ చావు తనను భయపడుతుంది తప్ప దగ్గరికి చేరదు, అది మాత్రం గుర్తుంచుకో. కేవలం మీ వంశం మాత్రమే కాదు, అక్కడ కొన్ని వందల ప్రజల ప్రాణాలు మీ చేతిలోనే ఉన్నాయి, ఆ విషయం కూడా గుర్తుపెట్టుకో అని చెప్పి, మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే నీ భార్య ఎంత కష్టపడాలో అంతకంటే రెట్టింపు బాధ్యత ఈ ఇంటి ఆడబిడ్డైనా నీ కూతురు కూడా వహించాలి. ఖచ్చితంగా పునఃప్రతిష్ఠ జరిగేది మాత్రం ఈ ఇంటి రక్తంతోనే, విగ్రహం తెచ్చే వరకు మాత్రమే జానకి పని, తర్వాతంతా నీ కూతురే చేయవలసి ఉంటుంది. నేను ఇక్కడి నుంచి కాలినడకతో శ్రీశైలం వెళ్తున్నాను. రెండు నెలల తర్వాత సీతారామపురంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్టకి హాజరై నేనే దగ్గరుండి మరీ చేస్తాను అని చెప్తూ తన చేతిలో ఉన్న విభూది అభికి ఇంకా పిల్లలిద్దరికీ పెట్టాక త్రిశూలంగా ఉన్న ఒక లాకెట్ ఆర్జి చేతికిచ్చి నాన్నని అడిగి నీ గొలుసుకు వేయించుకో అమ్మా అని అంటూ అందరినీ దీవించి వెనక్కి తిరిగి చూడకుండా అయోధ్య దాటేసి శ్రీశైలం వైపు అడుగులు వేశాడు మిత్రానంద స్వామి. అభి, ఏంటి నీకు నీ కొడుకు కూతురు ఇంకా జానకి బ్రతుకున్నారని ఈ మిత్రానంద స్వామి వారు చెప్పారా? అందుకే నువ్వంత గట్టిగా నమ్మి ముగ్గురిని త్వరగా గుర్తుపట్టగలిగి నీ దగ్గరికి తెచ్చుకున్నావా అంటూ కౌశల్య అడిగితే అజిత్ అయాన్ల చూపులు కూడా అవే ప్రశ్న అడుగుతున్నట్టుగా అనిపించి ఏం జరిగిందో చెప్పడానికి సిద్ధమయ్యాడు అభి. ఇప్పుడు మనం ఒకసారి first season last part observe చేస్తే జానకి బాబుతో సహా ఒక లోయలోకి పడిపోయాక బాంబ్ బ్లాస్ట్ అయ్యి చనిపోయారనుకున్నారు కదా అందరూ. ఇక అయాన్ రిక్వెస్ట్ చేస్తే కుమార్ జగదీష్లు పాపనివ్వడానికి ఒప్పుకున్నారు. అయాన్ సర్జరీ చేసి బయటకు వచ్చాక అది ఫెయిల్ అయిందని కుప్పకూలిపోయాడు. ధనంజయ్ గారు హెవీ హార్ట్ స్ట్రోక్ రావడంతో అదే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఇక్కడ ఫస్ట్ సీజన్ ఆగిపోయింది. సో దీని తర్వాత జరిగిన పరిణామాలు ఏంటనేది ఇప్పుడు మీకు చెప్తాను. జ్వాల బ్రతికే ఉందని క్లియర్ చేశాను. ఇక మార్తాండ జ్వాల కలిసి అభిరూప్ అనే వ్యక్తిని ఎలా తీసుకొచ్చి వచ్చారో అది కూడా తెలిసిపోయింది మీకు. జానకి ఎలా బ్రతికింది, సీతలాగా ఎలా మారిందన్నది కూడా మొత్తం క్లియర్ చేసేసాను. ఇప్పుడు కేవలం అభి సైడ్ మాత్రమే ఉంది, అది కూడా ఇప్పటికి క్లియర్ అయిపోతుంది. ఏడుస్తూ తన ఐడి కార్డుని విసిరేసిన అయాన్, నేను ఒక డాక్టర్గా ఫెయిల్ అయిపోయాను అజిత్ అంటూ తన బాధని చెప్పలేక ఏడుస్తున్న అయాన్ని ఎలా ఓదార్చాలో కూడా అజిత్కి అర్థం కాలేదు. పాపకు కూడా సర్జరీ అయిపోయాక అభి తాకను కూడా తాకకూడదన్న ఉద్దేశంతో ఉమా జగదీష్లు హాస్పిటల్లోనే ఉన్నారు. కానీ అయాన్ అలా చెప్పడంతో ఇక తన మనవరాలు కూడా ప్రాణాలతో లేదని అర్థమైపోయేసరికి ఉమా తట్టుకోలేకపోయింది. ఆమె చాలా డిప్రెషన్కి ఫీల్ అయి ఇక తమ మనవరాలని చివరి చూపు కూడా చూసుకోకుండా అజిత్ అయాన్లు ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా తమ ఇంటికి వెళ్ళిపోయారు. ఆ రోజు నుండి తిరిగి జానకి చూసే వరకు వాళ్ళిద్దరి ప్రాణాలు ఏదో గాల్లో దీపంలాగే ఉండిపోయాయి. ఆ విషయం తెలిసి అందరూ కన్నీరు మున్నీరు అవుతుంటే చిన్న పాపను అజిత్కిచ్చి మిగిలిన కార్యక్రమాలు చూడు అజిత్, ఈ బంగారు ముఖం నేను చూడలేను, నేను అందుకు అర్హుని కూడా కాదంటూ అయాన్ చెప్తూ ఉంటే బాధగా పసికందుని రెండు చేతుల్లోకి తీసుకున్న అజిత్ ఇంకొక రూమ్లోకి తీసుకెళ్లి పడుకోబెట్టి ఇప్పుడెవరూ అందుబాటులో ఉండే సమయం కాదు, తనే చూసుకోవాలని అనుకుంటూ కశ్యప్ని పిలవడానికి వెళ్ళాడు. కానీ అదే సమయంలో అక్కడికి వచ్చిన ఒక నర్స్ అంటే డైలీ బేసిస్ ప్రకారం బెడ్షీట్స్ చేంజ్ చేయాలన్న ఉద్దేశంతో ఒక పక్క ఉన్న పాప కనిపించకపోవడంతో బెడ్షీట్లు అంటా ఒక చోట చేసి డస్ట్బిన్లో వేసుకుంటూ అన్ని రూమ్స్ అయిపోయాక వాటిని వాషింగ్ వైపు తీసుకువెళ్ళింది. కశ్యప్ని తీసుకొచ్చిన అజిత్కి పాప కూడా అక్కడే కనపడకపోవడంతో చాలా భయమేసి అక్కడ ఉన్న అందరినీ అడుగుతున్నా కూడా ఎవరూ మేము చూడలేదని చెప్పారు. ఇంకా ఫైనల్గా తెలిసింది ఏంటంటే బెడ్షీట్లు చేంజ్ చేస్తే ఆమె అని వెళ్ళి ఆమెను వెళ్ళి అజిత్ వాళ్ళు అడిగితే నాకు రూమ్లో చిన్న పాప ఎవరూ కూడా కనపడలేదు సార్ అని ఆమె భయంగా చెప్పింది. అంతలోనే అయాన్ నుండి అభికి చిన్న కదలికొచ్చిందని చెప్పడంతో ఫాస్ట్గా ఐసీయూ దగ్గరికి వచ్చారు.
మెల్లిగా ఆర్టిఫిషియల్ పంపింగ్తో అభి ఊపిరి తీసుకుంటూ వదులుతూ ఉంటే అయాన్కు హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ మాత్రం కొంచెం సంతోషంగా అనిపించింది ఒక ప్రాణం కాపాడినందుకు. కానీ అన్యం పుణ్యం ఎరుగని చిన్న పాపను అలా ఎలా చంపేయగలిగానని అనుకుంటూ ఆ క్షణమే నిశ్చయించుకున్నాడు తన డాక్టర్ పదవికి అన్ఫిట్ అని. ఇక దాన్ని వదిలేశాడు కూడా. ఇక పాప ఎక్కడికి వెళ్ళిందంటే వాషింగ్ చేసే దగ్గర ఇలా బెడ్షీట్లు పైకెత్తి వేయడంతో ఏమైందో తెలియదు కానీ ఆగిపోయిన శ్వాస తిరిగి తీసుకుంటూ గట్టిగా ఏడ్చింది పాప. అప్పటికే వాళ్ళ హాస్పిటల్ నుంచి కొంత దూరంలో ఉంది ఆ వాషింగ్ ఏరియా. దాంతో ఉతికే ఆవిడ బిత్తరపోయి ఎక్కడ పాప ఏడుస్తుందని చూస్తూ ఉంటే ఒక బెడ్షీట్లో కనిపించిన పిల్లని ఎత్తుకొని హాస్పిటల్ వైపు తీసుకువెళ్తూ ఉంటే చర్చిలో ఉండే నర్సు ఒక ఆమె ఏంటని అడిగింది. జరిగిన విషయం అంతా ఆమెకు చెప్పడంతో తిరిగి నువ్వు హాస్పిటల్ తీసుకెళ్ళినా కూడా ఎలాంటి ఉపయోగం ఉండదు, ఎవరో పెళ్లి కాకముందు కానీ వదిలించుకోవాలని చూసుంటారు కాబట్టి పాపను చూసినా కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళరు సరికదా ఇంకో చోట పారేస్తారు. నేను చర్చి తరపున అనాథాశ్రమంలో చేరుస్తాను అని చెప్పి పాపను ఆవిడ తీసుకువెళ్ళి చర్చిలో జాయిన్ చేసింది. పాపని అలియాస్ మన ఆద్య. ఇక అభిబాబు పూర్తిగా శ్వాస తీసుకోవడం మొదలుపెట్టేసరికి ధనుంజయ్ గారి పరిస్థితి అయిపోయినట్లే అయ్యింది. ఇంకైనా బ్రతుకుతారో లేదో అన్న అనుమానం అందరికీ చుట్టుకుంది. అభి మెలకు వచ్చాక అడిగిన మొదటి ప్రశ్న, నేను బ్రతికానంటే ఖచ్చితంగా అది నా పాప వల్లనే అయ్యుంటుంది, ఎక్కడ నా పాప అంటూ జానకి బాబు కోసం బాధ దిగముకొని అడగటంతో ఇక అందరి ముఖాలు భావాలు చూసి విషయం అర్థమై నా పాపని కాపాడలేకపోయావా అయాన్ అంటూ అభి బాధగా అడిగేసరికి అభి కాలు పట్టుకుని నన్ను క్షమించు అభి అంటూ ఏడ్చేశాడు మళ్ళీ అయాన్. రెండు రోజుల నార్మల్గా అభి కోలుకోవడానికి టైం పట్టి మెల్లిగా లేచి అడుగులు వేసి ధనుంజయ్ గారి రూమ్ వరకు వెళ్ళాడు ఒక కొడుకుగా బాధ్యత నిర్వర్తించడానికి. పాపం ధనుంజయ్ గారు అభి కోసమే తన చివరి శ్వాస కష్టంగా ఆపుకున్నారేమో. అతన్ని చూస్తూ దగ్గరికి పిలిచిన కళ్ళతోనే రమ్మని ఆయన అభి చేతిని గట్టిగా పట్టుకుంటూ, అందరూ జాగ్రత్త, శివపార్వతుల కళ్యాణం మర్చిపోకు, అన్నింటికీ దేవుడే ఉన్నాడు, మిత్రానంద స్వామిని కలు, మన ఊరు కూడా జాగ్రత్త అని చెప్పి చివరి శ్వాస కూడా వదిలేసేసరికి అభి కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఈ విషయాన్ని జీర్ణించుకోవడానికి అందరికీ ఎక్కువ సమయం పట్టింది. కొడుగ్గా ఆయన తలకొరివి పెట్టి మోక్షం కలిగించాడు. కానీ అభి తీసుకున్న నిర్ణయం మాత్రం కౌసల్య గారిని మాత్రమే కాదు, అజిత్ అయాన్ కశ్యప్లను కూడా దహించి వేసిందని చెప్పాలి. ఇక నుంచి నేను దేవుడిని నమ్మనని చెప్పడం లేదు, కానీ ఆయనతో నాకు అనవసరం, నాకు జరిగిన ద్రోహాలు చాలు. డాడీ లేకుండా, నేను ప్రాణంగా ప్రేమించిన భార్య లేకుండా, నా రక్తం పంచుకొని పుట్టిన బిడ్డలు లేకుండా నేను మాత్రమే ఈ ఇంట్లో ఉండలేను. కాబట్టి నా బ్రతుకు నేను బ్రతుకుతాను, ఎవరు నన్ను కాంటాక్ట్ అవ్వాలని కూడా ట్రై చేయకండి చెప్తూ అజిత్ వైపు చూసి ఇక నుంచి ఈ ఎస్టీఎస్ అంతా మీరే ముందుకు నడిపించాలి అంటూ కట్టుబట్టలతో తను కూడా అయోధ్య నుండి బయటకు వచ్చేశాడు అభిరామ్. ఇప్పుడు బాబు ఎలా బ్రతికాడంటే కింద పడబోతున్న జానకి బ్యాలెన్స్ తప్పి బాబుని సరిగ్గా పట్టుకోలేక వదిలేస్తే ఒక చిటారు కొమ్మని చిక్కున్నాడు ఆదిత్యబాబు. ఆమె ఆదిత్య కంటే పైకే ఉంది. అందుకే మేరీ హస్బెండ్ జానకిని కాపాడగలిగారు. ఆమె కనిపిస్తోంది కాబట్టి చిన్న బిడ్డ, అందులో ఆమె దగ్గర పిల్లోడు ఉంటాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అని ఆయన జానకిని మాత్రమే కాపాడటానికి పూనుకొని వెంటనే ట్రీట్మెంట్ ఇప్పించాడు. కానీ బాబు విషయం మర్చిపోయాడు. ఏడ్చి ఏడ్చి కనీసం ఒక పాల చుక్కైనా తన నోట్లో పడకపోతుందా అంటూ దిక్కులు పిక్కటిల్లేలా ఏడుస్తున్నాడు ఆదిత్య. కానీ ఆ ఏడుపు ప్రకృతి చేస్తున్న సహజ ధ్వనులలో కలిసిపోయి ఎవరికీ వినిపించలేదేమో. మరిప్పుడు ఆదిత్య ని ఎవరు ఎలా కాపాడారు? కట్ చేస్తే నాలుగు కార్లలో అందరూ అయోధ్యలోని ప్రజలు మొదటిసారి ఆ ఇంటి వాకిలి తాళం వేసి మరి ఎక్కడికో బయలుదేరారు. అది ఎక్కడికి తెలిస్తే కామెంట్ చేయండి. మరి కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. హై బటన్ కనిపిస్తే ప్రెస్ చేసి ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేయండి. Thank you so much.